తెలంగాణలో మనకి స్థానిక ఎన్నికలు బహిష్కరించమంటూ కీలక పార్టీలు అయితే పిలిపిస్తూ ఉన్నాయన్నమాట. మీరు చూసుకున్నట్లయితే నల్గొండ, సూర్యాపేట ట్రిపుల్ ఆర్ బాధితులంతా కూడా ఐకమత్యంగా ఉండాలని భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. నల్గొండ, సూర్యాపేట జిల్లాలకు చెందిన ట్రిపుల్ ఆర్ బాధితులు తెలంగాణ భవన్లో కేటీఆర్ను కలిసి సమస్యను విన్నవించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మీ సమస్య పరిష్కరించకపోతే త్వరలోనే జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలు బహిష్కరించాలని సూచించారు. స్థానిక ఎన్నికలు బహిష్కరించడం వల్ల మీ సమస్య ఢిల్లీకి వెళ్తుంది. అసెంబ్లీలో మాకు మైక్ ఇవ్వట్లేదు. మైక్ ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం భయపడుతుంది. కత్తి వాళ్ళ చేతిలో పెట్టారు. మమ్మల్ని యుద్ధం చేయమంటున్నారు. కాంగ్రెస్ నేతల భూముల్లో రోడ్డు వెళ్లకుండా అలైన్మెంట్ మార్చడం కొత్త ఏం కాదు. గతంలో ఔటర్ రింగ్ రోడ్ వేసినప్పుడు కూడా అష్టవంకర్లు తిప్పారనమాట. గతంలో ఓఆర్ఆర్కు భూసేకరణ సమయంలో భూమికి బదులు భూమి ఇచ్చారు. ట్రిపుల్ ఆర్ వల్ల భూమి కోల్పోతున్న రైతులకు భూమి కావాలంటే పోరాటం చేయొచ్చు. అలైన్మెంట్ శాస్త్రీయంగా ఉండాలని ఉద్యమం చేద్దాం అని కేటీఆర్ అయితే అన్నారు. ఈ సమస్యలో పార్టీ నేతలు అయితే ఉన్నారన్నమాట. సో మొత్తం మీద ఈయన ఏమంటున్నారంటే స్థానిక సంస్థల ఎన్నికలను అయితే బహిష్కరించాలని చెప్పేసి ఈయన అయితే చెప్పారన్నమాట. సో ఇది మనకి తాజా తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.